తండ్రైన దేవునికి కృతజ్ఞతలండి. అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్యము సెప్టెంబర్ నెల ఏడవ తారీఖు శనివారం రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం. హెబ్రీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము మొదటి వచనంలో ఈ మాటను మనం చూస్తున్నాం. కావున మనం వినిన సంగతులను విడిచిపెట్టి కొట్టుకుని పోకుండునట్లు వాటి యందు మరి విశేష జాగ్రత్త కలిగి ఉండవలెను. దేవుని వాక్యం అతి స్పష్టంగా తెలియజేస్తున్న సంగతులు. మనం ఏదైతే విన్నామో, ఏదైతే నేర్చుకున్నామో వాటిని విడిచిపెట్టి కొట్టుకుని పోకుండా ఉండాలంటే ఏదైతే విన్నామో వాటి యందు మరి విశేష జాగ్రత్త కలిగి ఉండాలి. అలాగ ఉన్నప్పుడే అవి మన జీవితంలో ఉంటాయి. ప్రతి వాక్యాన్ని విని ఎలా జీవించాలో నేర్చుకున్న తర్వాత వాటిని విడిచిపెడితే ప్రమాదం ఉంది. అందువలన ప్రతి సహోదరి సహోదరుడు, వాక్యం విన్న ప్రతి ఒక్కరు కూడా దేవుని యొక్క గ్రంథంలో చెప్పబడిన విషయాలు విన్నప్పుడు వాటిని ఖచ్చితంగా మనసులో ముద్రించుకుని వాటి యందు జాగ్రత్త కలిగి నడిచినప్పుడే ఆ మాటలు వారికి ప్రయోజనకరంగా ఉంటాయి, వారికి మేలు చేస్తాయి. ప్రార్థన చేద్దాం. ప్రేమగల తండ్రి, మీరిచ్చిన మరొక ఉదయమును బట్టి కృతజ్ఞతలు. అందరినీ దీవించి ఆశీర్వదించి విదేశీ స్వదేశీలను జ్ఞాపకం చేసుకోమని, ప్రతి ఒక్కరికి కావాల్సిన ఆరోగ్య బలాలు మీరే ఇమ్మని యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామమున అడుగుచున్న మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. క్రీస్తు సంఘం, పదంవారి వీధి, రామచంద్రపురం. అందరికీ వందనములను. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. God bless you all.